తాళ్ళరేవు మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశాలు సభ్యులు హాజరు కాకపోవడంతో సభను వాయిదా వేశారు. అయితే మండల పరిషత్ అధ్యక్షులు, అభివృద్ధి అధికారి ఏకపక్ష నిర్ణయం వలన తాము హాజరు కాలేదని సభ్యులు ముక్తకంఠంతో నిరసనను వ్యక్తం చేశారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం సభ్యులు హాజరు కాకపోవడంతో సభను వాయిదా వేశారు. అయితే మండల పరిషత్ అధ్యక్షులు, అభివృద్ధి అధికారి ఏకపక్ష నిర్ణయం వలన తాము హాజరు కాలేదని సభ్యులు ముక్తకంఠంతో నిరసన వ్యక్తం చేశారు. మండలానికి చెందిన నిధులను ఒకే చోట కేంద్రీకరించి ఖర్చు చేయటంపై వారు మండిపడ్డారు. గ్రామాల్లో తమను ప్రజలు నిలదీస్తున్నారని వాపోయారు. మండల పరిషత్ నిధులను అందరూ సభ్యులకు సమంగా కేటాయిస్తేనే సమావేశానికి వస్తామని, లేకుంటే బహిష్కరణ కొనసాగుతుందన్నారు. దీనిపై జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి దృష్టికి తీసుకువెళ్తామన్నారు.
ఎంపీటీసీలు అందరం అండి. ఎందుకంటే ఈరోజు మాకు సర్వసభ్య సమావేశం కార్యక్రమానికి మాకు గత వారం రోజుల క్రితం మాకు ఎజెండా పంపించడం జరిగిందండి. ఆ ఎజెండాలో మా ఎంపీపీ మండల అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వారు కొన్ని గ్రామాలకు మాత్రమే 15th finance సుమారుగా ఒక 70 లక్షల వరకు ఉందండి. ఆ 70 లక్షల నిధులు కూడా ఏ అయితే గ్రామాల్లో ఆయన నిర్ణయించుకున్న గ్రామాలు 2-3 గ్రామాల్లోనే ఆ నిధుల్ని కేటాయించడం జరిగింది. మా ఎంపీటీసీలు 24 మంది ఎంపీటీసీలు కూడా నిర్ణయాలు ఏది కూడా తీసుకోలేదు. ఈ సమావేశం కాకుండా గతంలో ఇంకో సెప్టెంబర్ నెలలో జరిగిన సమావేశానికి కూడా ముందు కూడా జరిగినటువంటి మీటింగ్కు కూడా మాకు ఎజెండా పంపించలేదు. వర్కుల నిమిత్తం ఇంతకు ముందు జరిగే గత 3 సంవత్సరాలు అయితే ఏం చేశారంటే మమ్మల్ని నిర్ణయం తీసుకుని ఎంపీడీఓ గారు కానీ మండల అధ్యక్షులు ఎవరు కానీ మా నిర్ణయాలు తీసుకుని మీకు ఇంత నిధులు ఉన్నాయి, ఇంత ఇంత కేటాయించుకోండి, పలానా ఎంపీటీసీకి ఇంత, ఈ ఎంపీటీసీకి ఇంత అని చెప్పి మాట్లాడి ఎజెండా ప్రిపేర్ చేయడం జరిగేది. ఇప్పుడు అలా జరగలేదండి. 2-3 సమావేశాల నుంచి మాకు అలా జరగలేదు. తన ఇష్టానుసారంగా ఏ గ్రామాలకైతే పెడుతున్నారో ఆ గ్రామాల్లోనే నిధులు కేటాయించి చేయడం జరిగింది. అలాగే కూడా మళ్ళా మాకు గత 3 సంవత్సరాల మట్టి నుంచి మాకు గౌరవ వేతనాలు అనేవి లేవండి. అది కూడా మేము కలెక్టర్ గారి దృష్టికి, అలాగే మా మండల అధ్యక్షుడు వారి దృష్టికి, మేము ఎంపీడీఓ గారి దృష్టికి తీసుకెళ్తున్నాము. ఈరోజు సమావేశం మేము అందరం బాయ్కట్ చేయడానికి గల కారణం ఇదేనండి. మమ్మల్ని అందరినీ కూడా సంప్రదించకుండా ఆయన ఇష్టానుసారంగా ఆయనకి నచ్చిన ప్లేస్లో పెట్టుకోవడమే మేము అందరం కూడా ఈ సమావేశాన్ని బాయ్కట్ చేసి మేము ఇది కలెక్టర్ గారి వరకు కూడా తీసుకెళ్లాలని నిర్ణయం తీసుకున్నాం. మా ఎంపీపీ గారు, వైస్ ఎంపీపీ గారు ఇద్దరు సమక్షంలో మేము అందరం కూడా సభను బాయ్కట్ చేస్తున్నాం.
పని గ్రామానికేమో 12 లక్షల రూపాయలు మరియు మండల పరిషత్ ఆవరణలో ఉన్న రోడ్లకి సుమారుగా 11 లక్షలు కేటాయించడం జరిగింది. ఇవన్నీ కూడా మా ఎంపీటీసీ పరిధిలో ఉన్న గ్రామాలకి అభివృద్ధి చేసుకునే నిధులు ఇలాగ వన్ సైడ్గా చేయడం కరెక్ట్గా అనేది మా అందరి యొక్క నిర్ణయం.
కూడా చెప్పాను.
ఒక చోటగా వర్క్ కూడా మార్చడం అన్నది చాలా తప్పుది. దాన్ని కూడా మేము ఖండిస్తాము.
జరిగిందండి. దానికి ఎంపీపీ గారు, ఎంపీటీసీలు అందరం కలిపి ఏకగ్రీవంగా తీర్మానం చేసాం. ఆ తీర్మానం చేసిన వర్కులను ఏం చేశారంటే వర్క్ ఆర్డర్స్, వర్క్ పర్మిషన్ అన్నీ వచ్చాయి. తీరా కాంట్రాక్టర్ గారు రోడ్డు వేయడానికి వచ్చారు. అక్కడికి పోయిన నెలలో రోడ్డు వేయడానికి వచ్చిన కాంట్రాక్టర్ గారిని లోకల్ ఉన్నటువంటి కొంత ఒక నాయకుడు ఏం చేశారంటే ఇలా కుదరదు, ఏకపక్షంగా 132 మీటర్లకే రోడ్డు అది పెట్టడం జరిగిందండి. 4 మీటర్ల ఎడల్పు, 132 మీటర్ల పొడవు పెట్టారు 8 లక్షలకి. పెట్టిన దాన్ని ఏం చేశారంటే కనీసం నాకు మాట వరుస కూడా చెప్పకుండా మరి ఎవరు చెప్తే మార్చారో అధ్యక్షుల వారు అనేది ఆవిడ వివరణ ఇవ్వాల్సి ఉంది. దాన్ని మార్చి 4 లక్షల కింద కనీసం ఎంపీటీసీ స్థల నిధులు ఇది కనీసం పేరు ఉండాలి అనేది కూడా లేకుండా శివాలయం దగ్గరికి గతంలో వేసిన రోడ్డుకి ఇరువైపులా మీటర్ మీటరు కోరంగి శివాలయంకి కలపడం కోసం ఇప్పుడు ఎజెండాలో తీర్మానం మార్చి రావడం జరిగిందండి. ఎంపీటీసీలు అందరినీ మోసం చేసి జరిగిందనే అభిప్రాయానికి అయితే మేము అందరం రావడం జరిగిందండి. ఇది ఒకటి జరిగింది. ఇప్పుడు కూడా ఆయన పరిధికే ఎక్కువ పెట్టుకోవడం అనేది జరిగిందండి. దీని విషయంలో మేము అందరం కలిపి ఏకపక్షంగా ఎంపీటీసీలు అందరం కలిపి తీర్మానం చేసుకున్నామండి. ఏంటంటే దీని విషయంలో మాకు న్యాయం జరగాలి, గత సాంప్రదాయాన్నే కొనసాగించాలి తప్ప ఈ 2 మీటింగుల్లో వచ్చినటువంటి యొక్క పొరపాట్లని సరిదిద్దుకోవాలని మేము ఈరోజు ఈ మీటింగ్ అని బాయ్కట్ చేయడం.
సర్వసభ్య సమావేశాన్ని ఎంపీటీసీ సభ్యులందరూ కూడా బహిష్కరించడం జరిగింది. దానికి కారణం ముఖ్యంగా సాంప్రదాయబద్ధంగా మండలానికి సంబంధించిన 15 ఫైనాన్స్ కానీ, జనరల్ ఫండ్స్ కానీ ఎంపీటీసీలు సుమారు 17 పంచాయతీలకి 24 మంది ఎంపీటీసీలకి సమానంగా పంచుకుని ఆ గ్రామాల అభివృద్ధికి చేయడానికి ఒక సాంప్రదాయబద్ధంగా మండలంలో జరుగుతూ ఉంది. గత 3 సంవత్సరాలుగా ఆ విధంగా జరుగుతూ ఉంటే గత 2 సమావేశాల నుంచి మండల ప్రజా పరిషత్ వారు కొన్ని గ్రామాలకే అత్యధిక నిధులు కేటాయించి మొత్తం ఫండ్స్ అన్నీ కూడా ఆ 2-3 గ్రామాల్లోనే పెట్టడం వలన మిగతా గ్రామాలన్నీ కూడా ఎంపీటీసీలు మేము నిరాసక్తితో ఎలా ఈ సమావేశాన్ని బహిష్కరించాం. ఫండ్స్ అన్నీ కూడా 24 మందికి కూడా సమానంగా పంచమని మా యొక్క మొట్టమొదటి డిమాండ్. దానికి సంబంధించి మండల ప్రెసిడెంట్ గారికి, ఎంపీడీఓ గారికి, అలాగే మన కలెక్టర్ గారికి కూడా తెలియజేయాలన్నది మా ఎంపీటీసీల యొక్క ఉద్దేశం. అలాగే గత 3 సంవత్సరాలుగా మాకు రావాల్సిన గౌరవ వేతనాలు కూడా రావటం లేదు. దాని గురించి కూడా మేము అందరూ కూడా నిర్ణయించుకుని ఎప్పుడైతే మాకు ఆ ఫండ్స్ వస్తాయో అప్పుడే సమావేశానికి వెళ్ళాలని నిర్ణయించుకోవడం జరిగింది. అలాగే ప్రభుత్వం ద్వారా కూడా మాకు రావాల్సిన గౌరవ వేతనాలు కూడా మాకు రావాలని మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం.
మీరు ముందు చెప్పిన ఇబ్బందులు ఎంపీడీఓ దృష్టికి
బదులు వర్కులు పెట్టుకోండి గత ఎంపీడీఓలు అందరూ కూడా మాకు తెలియజేసేవారు. ఎజెండా ప్రిపేర్ చేయకుండానే మాకు చెప్పి మా యొక్క సజెషన్ తీసుకుని ఎజెండా పెట్టేవారు. మా గ్రామంలో ఏ వర్కులు ఉన్నాయో ఆ వర్కులకి ఎంపీటీసీ దగ్గర నోట్ ఫైల్ తీసుకుని ఆ వర్కులన్నీ కూడా ఎజెండాలో పెట్టేవారు. ఇప్పుడు ఏం పెట్టకుండా గతంలో ఎజెండా ఇవ్వలేదు. గత మీటింగ్లో ఈ మీటింగ్లో అయితే ఎజెండా ఇచ్చారు. ఏదో ఇద్దరు ముగ్గురికి సంబంధించిన ఎంపీటీసీ పదవిలోనే సుమారుగా 63 లక్షల రూపాయలు పెట్టడం వలన మిగతా 23 మంది ఎంపీటీసీలు కూడా మేము నష్టపోతున్నాం. దానివల్ల మేము అందరం కూడా ఐక్యంగా ఫండ్స్ అన్నీ కూడా మండలానికి సంబంధించిన 15 ఫైనాన్స్ కానీ జనరల్ ఫండ్ కానీ మా అందరికి కూడా సమానంగా పంచే వరకు మేము ఈ సమావేశాన్ని బాయ్కాట్ చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది.
వాయిదా పడిందండి. తదుపరి తేదీ ఎప్పుడనేది ఎంపీపీ గారిని అలాగే ఎంపీటీసీని సంప్రదించి మీకు తెలియజేస్తాం అని చెప్పి మీ ద్వారా అందరికీ తెలియజేస్తాం.
అంటే మొత్తం ఎంతమంది సార్?
ఎంపీపీ గారిని అడిగి మళ్ళీ ఇంకో తేదీని నిర్ణయిస్తామండి.